Guntur జిల్లా తాళ్ళాయపాలెం శ్రీ కోటిలింగేశ్వర స్వామి దేవాలయంకి వెళ్దాం, పదండి దర్శించుకుందాం. ఈ లోగిల్లోనే ప్రత్యంగిరాదేవి అమ్మవారు ఉంటారండి. చూడటానికి కొంచెం భయంకరంగా, భయంకర సౌందర్యంగా అలా ఉంటారు. బహుముఖాలతో ఉంటారండి. ప్రత్యంగిరాదేవి అమ్మవారు గర్భాలయంలో విలసిల్లుతోంది. Srichakram కూడా ఉంటుందండి. ఇక్కడ ఒక్కో రాశికి ఒక్కొక్క గంట ఉంటుందండి గుళ్ళో. మనము ఏదైనా కోరిక కోరాలంటే మనం అక్కడ చెప్పక్కర్లేదు. మన రాశి గంటను 12 సార్లు మోగిస్తే ఆ శబ్దం ద్వారానే అమ్మవారికి మన కోరికలు తెలిసిపోతాయంట. అక్కడ ఏ కోరిక కోరినా అమ్మవారు తీరుస్తారని చాలా నమ్మకం అండి ప్రతి ఒక్కరికి. వెళ్ళిన వాళ్ళందరికీ ఇలాగే జరుగుతుందంట ఖచ్చితంగా. మనం చెప్పడం ఎందుకులే కానీ పూజారి గారితో మనం చెప్పడం, మనం ఏదో వింటాము, పూజారి గారి మాటల్లోనే విందాం ఇదంతా చక్కగా.
లోపలికి వచ్చారా మీరు? మేము ఇటు వస్తున్నానండి. అయితే
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కోటిలింగ మహాశైవ క్షేత్రము తాళ్ళాయపాలెము. బ్రహ్మచారి శ్రీ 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 శివస్వామీజీ వారి దివ్య సంకల్పము చేత నిర్మితమైన సాక్షాత్తు భూకైలాసముగా నిర్మాణం జరిగినటువంటి ఈ కోటిలింగ మహాశైవ క్షేత్రంలో మనం దర్శనం చేసుకుంటున్నటువంటి దేవాలయము ప్రత్యంగిర అమ్మవారు. ఈ అమ్మవారు శివ సంకల్పము నుండి పుట్టిన శివ మానస పుత్రిక ఈ అమ్మవారు. అంటే అమ్మవారు శక్తి ప్లస్ చైతన్య స్వరూపిణి. అమ్మవారు శక్తి చైతన్యమే అమ్మవారి స్వరూపం. కాబట్టి ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా శబ్దము ద్వారా కోరికలు ఆలకించడం కోసమని 12 రాసులకి 12 గంటలు ఈ దేవాలయంలో ఏర్పాటు చేశారు. శివస్వామీజీ వారు ఎంతో సంపూర్ణ విధానంతో ఈ యొక్క అమ్మవారి దేవాలయాన్ని ఇక్కడ నిర్మాణం చేశారనమాట. ఈ అమ్మవారి యొక్క ప్రతిష్టలు సామాన్యులు చేయరు, పీఠాధిపతులు మఠాధిపతులు మాత్రమే ఈ యొక్క అమ్మవారి యొక్క దేవాలయాన్ని నిర్మాణం చేస్తారు, ప్రతిష్ఠిస్తారు. ఇక్కడ సంపూర్ణముగా అమ్మవారి దేవాలయం ఉంది. సంపూర్ణం అంటే 64 అంశాలతో, అంటే చతుషష్ఠి కళలకు అధిష్టాన దేవత ప్రత్యంగిర అమ్మవారు కాబట్టి చతుషష్ఠి అంటే 64 అని అర్థం, 64 అంశాలు. అందుచేత ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క త్రిశూల రూపంలో ఈ దేవాలయంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే 64 శిరస్సులు గల ఉత్సవమూర్తిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి పౌర్ణమి రోజున చంద్రకిరణాలు తాకే విధంగా శ్రీచక్ర ప్రతిష్ఠ కూడా ఈ దేవాలయంలో ఉంది. మనము కోరికలను వినిపించే గంటలతో ఈ యొక్క దేవాలయం సంపూర్ణముగా ఈ యొక్క దేవాలయం ఈ శైవక్షేత్రంలో ఉందన్నమాట. కార్యసిద్ధి కొరకు, నరఘోషకి, శత్రుపీడకి ఈ అమ్మవారిని అందరూ ఆరాధిస్తుంటారు. అమ్మవారి మెడలో చూడండి ఎండు మిరపకాయలు హారాలుగా ఉంటాయి. ఎండు మిరపకాయలతో హోమం నిర్వహిస్తాము ఈ అమ్మవారికి. కిలోలు కిలోల మిరపకాయల్ని ఆహుతులు ఇస్తాము. ఏమాత్రము ఘాటు ఉండదు, పోరుండదు, దగ్గు రాదు, తుమ్ము ఉండదు. కార్యసిద్ధికి, నరఘోషకి, శత్రుపీడకి ప్రధానంగా ఈ అమ్మవారిని అర్చిస్తుంటారు. వచ్చిన భక్తులు ఈ యొక్క దేవాలయంలో చాలా విశేషంగా పూజలు చేసుకునే రోజులు పౌర్ణమి, అమావాస్య, అష్టమి రోజులు చాలా విశేషంగా పూజలు జరుగుతుంటాయి. చేయించుకున్న వాళ్ళు తొందరలోనే మనకి విషయాన్ని తెలియపరుస్తూ ఉంటారు. స్వామి, నేను ఈ కార్యం కోసం ఈ పూజకు వచ్చాను, నాకు ఈ కార్యం పూర్తయిందని మాకు తెలియజేస్తూ ఉంటారు అనమాట. అమ్మవారి దేవాలయంలో నేను ఉంటాను కాబట్టి ప్రతిరోజు నేను ఇట్లా చెప్పే విషయాలు వింటూ ఉంటాను. వచ్చిన వాళ్ళు ప్రతిరోజు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. అన్ని శుభవార్తలు వింటుంటాం ఇక్కడ. సంతోషం అండి. ఓం నమః శివాయ.
ఎప్పుడు జరుగుతాయండి?
అమ్మా,
ఎప్పుడు జరుగుతాయి? అమావాస్య, పౌర్ణమి.
అమావాస్య రోజున, అష్టమి రోజున, పౌర్ణమి రోజున చాలా విశేషంగా ఈవిడ దగ్గర పూజలు నిర్వహిస్తూ ఉంటాం.
అంటే ఒక టైం ఉంటుందా?
9 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు.
మనమే తెచ్చుకోవాలా?
200 నిమ్మకాయలు, పండ్లు, పూల ఆకులు తెచ్చుకుంటే మీ చేత అర్చన చేస్తాం.
హోమానికైతే?
హోమానికి అయితే టికెట్ 8,000 దాకా ఉంటుందండి. దానికి సంబంధించిన ఒక 20 రకాల పూజా ద్రవ్యాలు ఉంటాయి, మీరు తెచ్చుకోవాలి. మీ చేతే హోమం అంతా కూడా చేస్తాం. తెస్తూనే ఉంటారు. ఇవాళ వేస్తే ఈ మాలన్నీ కూడా ఇవాళ తెచ్చారు భక్తులు. రోజు ఎవరో ఒకరు తెస్తూనే ఉంటారు.
మనం తెచ్చి వేయచ్చు.
తెచ్చేయచ్చు. 2 మీటర్ల పొడవు మాల గుచ్చుకుని వస్తే అమ్మవారికి అలంకరిస్తాం.
2 మీటర్లు ఎవరైనా.
ఎవరైనా తేవచ్చు. ప్రతి దాంట్లో కూడా చిన్న రాగి యంత్రం పెట్టాము. చిన్న రాగి యంత్రం రోల్ చేసి పెట్టాము. అమ్మవారి యొక్క బీజాక్షరాలు లిఖించబడి ఉంటాయి. రోల్ చేసి పెట్టాము. ఎదుటి వ్యక్తులకు చెడు దృష్టి పోతుంది. ప్రయాణించేటప్పుడు రక్షణ కొరకు ఉపయోగపడుతుంది. అందుకని దీన్ని రక్ష అంటారు.
ఎంత అండి?
1.50 రూపాయలు. పేరు చెప్తే వెంటనే మంత్రించి ఇస్తాం.
మీరే మంత్రం తీసుకున్నావా? 100 చిల్లర. ఇలా
సైడ్ కాదు.
అది ఒక నిమిషం.
నేను ఎన్నిసార్లు పుట్టించాను?
12 సార్లు ఎవరైనా 12.
ఇది ఉంది.
ప్రత్యంగిరా దేవాలయం.
కొంచెం.